హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అండి. నైట్ నుంచి వర్షం వచ్చేస్తుంది. చుట్టూరు నీరు నిలబడిపోయింది చూసారా. ఈ దోపుని దొడ్డోపుని కూడా మాకు వర్షం నీరు అయితే నిలబడిపోయింది. ఆకలి తుడుచుకోవడానికి కూడా లేకుండా మొత్తం నీరు అయితే వచ్చేసింది. కనీసం పిల్లల కిందకి దిగటానికి కూడా లేదండి. బాడీ బాడీ కింద చూసారా నీళ్ళు అయితే ఎలా నిలబడిపోయినాయో. ఇంకా దోమలు అయితే ఎక్కువ వచ్చేస్తాయి మాకు. ఇలా నీరు నిలబడిపోతే కనుక దోమలే దోమలు, ఇంకా చాలా దోమలు వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా చూసారు కదా. ఇంకండి పొయ్యి మీద వండుకునేదాన్ని కదండి, కట్టెల పొయ్యి మీద. వర్షము నీరు నిలబడిపోవడంతో కట్టెల పొయ్యి మీద వండుకోవటానికి కూడా లేదు, ఇంకా గ్యాస్ మీద వండుకోవాలి. చూసారు కదా. ఇంకోండి పల్లెటూరు పనులు అంటే ఇంక ఇలా ఈ విధంగానే ఉంటాయి. ఇంకోండి చూసారా మొత్తం నీరు అయితే ఎలా నిలబడిపోయిందో. ఫస్ట్ టైం కదా మా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితేనండి కుమారి కోనసీమ బ్లాగ్స్ అని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్ వస్తుంది. అయితే కూర వచ్చేసి ఈరోజు తెల్లపిండి అయితే వండుతున్నానండి. ఇలా వర్షం వచ్చినప్పుడు తెల్లపిండి కూర వండుకుని చారు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ముందుగా గ్యాస్ స్టవ్ ఆన్ చేసేసుకున్నానండి. తర్వాత కూర దాకా పెట్టాను. 2 పెద్ద గ్లాసు నీళ్ళు అయితే వేసాను. ఒక ఎల్లుల్లిపాయ ఒలిచేసి గుళ్ళు అయితే వేసాను. తగినంత కారం, తగినంత సాల్ట్, తగినంత పసుపు వేసాను. వేసినాకుండి మొత్తం మూత పెట్టేశానండి. ఎల్లుల్లిపాయ గుళ్ళు కూడా వేసిన తర్వాత మూత పెట్టేసుకున్న తర్వాత అండి ఒక 10 నిమిషాలు అయినా నీళ్ళు మరుగుతాయి. చూసారు కదా, ఇలా నీళ్ళు మరిగినాకుండి తెల్లపిండి ప్యాకెట్లు 2 తీసుకున్నాను. 2 ప్యాకెట్లు చింపేసి ఇంకా కొద్ది కొద్దిగా అయితే వేసాను. వేసిన తర్వాత గట్టితో కలుపుకోవాలండి. మనం గట్టితో కలపకపోతే కనుక మొత్తం ఉండకట్టేస్తుంది. ఉండకడితే బాగోదండి, పొడి పొడిలాడుతూ ఉండాలి తెల్లపిండి కూర. చూసారు కదా, ఇలా గట్టితో కలిపేసినాక మరొక 10 నిమిషాలు మూత పెట్టేసి ఉంచాలి. అప్పుడు తెల్లపిండి బాగా ఉడికిపోతుంది. ఇంకా చూడండి ఒక 10 నిమిషాలు అయినప్పుడు తెల్లపిండి చూసారా పొడి పొడిలాడుతూ ఉడికిపోయింది. ఇంకోండి ఎల్లుల్లిపాయ గుళ్ళు కూడా చూసారు కదా. అయితే తాలింపు అయితే పెడుతున్నాను ఇప్పుడు. ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు ముందుగా కూర దాకా పెట్టి నూనె వేడైన తర్వాత ఎల్లుల్లిపాయలు అయితే వేసేస్తాను. ఎల్లుల్లిపాయలు వేగినాకుండి ఎండుమిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు వేసేసానండి. బాగా వేగిపోయిన తర్వాత ఉండి తెల్లపిండి అయితే కూర అయితే వేసేస్తాను. తెల్లపిండి కూర టేస్ట్ చాలా బాగుంటుందండి. చారు పెట్టుకుని కాంబినేషన్గా చారు పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా వర్షం వచ్చినప్పుడు వండుకుంటే సూపర్ అండి. ఇంకా వేడివేడిగా భోజనం చేయొచ్చు, భలే ఉంటుంది టేస్ట్ అయితే. మా పల్లెటూరులో అయితే ఇంకా ఇలాగ ఉంటాయి వంటలు. వర్షం వచ్చినప్పుడు అయితే ఇంకా తెల్లపిండి కూర, పప్పు, మెంతికూర, ఆకుకూరలు ఇవి ఎక్కువ ఇవి ఉంటాయి. సరే కదా. ఇంకోండి తాలింపు పెడితే చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఎనమిరపకాయలు, ఎల్లుల్లిపాయలు ఎక్కువ వేసుకోవాలి, భలే ఉంటుందండి కూర అయితే. కాంబినేషన్లో చారు అయితే పెట్టాను నేను, చింతపండు చారు పెట్టాను. కొంచెం నీళ్ళు, లైట్గా చింతపండు, కొద్దిగా ఉప్పు, కొద్దిగా కారం, పసుపు, చిన్న బెల్లం ముక్క వేసి చింతపండుతో చారు అయితే పెట్టాను. తెల్లపిండిలో కాంబినేషన్ చారు అయితే బాగుంటుంది అన్నమాట. ఇంకోండి సరే కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.